Hey, hi to all, and it's just a random thought. ఊరికే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో జనాలు who is the best leader అని ఎలా ఫిగర్ అవుట్ చేస్తారు అనే ఒక చిన్న ఆలోచనతో కొన్ని పాయింట్స్ గుర్తొచ్చినాయి చెప్పాలి అనుకున్నాను. యాక్చువల్గా who is the best leader ఎలా డిసైడ్ అవుతారు? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లీడర్షిప్ అనేది కంటిన్యూస్గా ఆంధ్రాలో పర్టికులర్గా చేంజ్ అవుతూ ఉంది. సో బట్ స్టిల్ నాకు ఈ పాలిటిక్స్లో కానీ ఆర్ ఎల్స్ ఈ ఎలక్షన్స్లో కానీ ఎక్కువ ప్లే చేస్తున్న రోల్ ఏమనిపిస్తుంది అంటే అబౌట్ తప్పనుకున్నా రైట్ అనుకున్న కాస్ట్ సిస్టమ్ ఒకటి, సెకండరీ మాకేం చేస్తారు, మాకేం లాభం జరుగుతుంది అనేది, ఈ రెండు మేజర్గా ప్లే అవుతున్నాయేమో అని ఒక చిన్న డౌట్ వచ్చింది. If I'm wrong please clarify it ఎవరైనా సరే. సో ఓకే, ఇద్దరు లీడర్స్ ఉన్నారు, ఇద్దరు లీడర్స్ని పక్క పక్కన పెడదాం. నేనైతే ఒక తెలివిగల ఓటర్గా ఎవరిని ఎంచుకుంటాను అంటే నాకు ఆదాయ వనరుల్ని లేకపోతే ఆదాయ మార్గాన్ని చూపించే ఒక వ్యక్తిని లీడర్గా కోరుకుంటా. Because I don't want to take, ప్రతిసారి నేను చేజాబ్ తీసుకునే పరిస్థితిలో నేను ఉండకూడదు. Because of my self respect నాకు అడ్డొస్తూ ఉంటుంది. సో అలాంటి లీడర్ ఎవరు అంటే, అలాంటి లీడర్ని ఎన్నుకోవాలంటే మనం ఏం చేయాలి? మన స్వార్థాన్ని, మన సెల్ఫిష్నెస్ని, మనకేం చేస్తారు అనే థాట్ని పక్కన పెట్టి భవిష్యత్తు తరాల కోసం ఆదాయాల్ని ఎవరు సృష్టించగలరు, ఆదాయ వనరుల్ని ఎలా ఎవరు సృష్టించగలరు? వన్స్ if in case ఆంధ్రాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే కనుక, వన్స్ ఇన్ కేస్ ఆంధ్రాలో కంపెనీస్ బిల్ట్ అవుతూ ఉంటే కనుక ఎవ్వరూ హెల్ప్ చేయక్కర్లేదండి, ఎవ్వరూ మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. వన్స్ స్టేట్ గ్రోత్ అయితే ఆబ్వియస్లీ ఫ్యామిలీస్ గ్రోత్ అయితే ఊర్లు గ్రోత్ అవుతాయి అనేది మర్చిపోవద్దు. సో ఈ ఎలక్షన్స్లో దయచేసి కాస్ట్ అనే దాన్ని లేకపోతే మనకేం వస్తుందనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఒక మంచి లీడర్ని ఎన్నుకుంటాం. నిజం చెప్తున్నా, ఇండియాలో ఇప్పుడున్న క్యాపిటల్ సిటీస్ అన్నిటిని తలదన్నేలా ఒక క్యాపిటల్ని మనం నిర్మించుకోగలం. So choose your leader wisely అన్నమాట.